స్వాగతం. ఈ రోజు మన ప్రధాన దినపత్రికలు చూద్దాం. వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు. ధరణి అప్లికేషన్లపై ఫోకస్. కామారెడ్డి జిల్లాలో నాలుగు వేల రెండు వందల యాభై అప్లికేషన్ పెండింగ్. ఆర్డీఓ తహసీల్దార్లకు లాగిన్తో సమస్యలకు చెక్. స్థానిక సంస్థల విజయమే లక్ష్యంగా పనిచేయాలి. ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు. జీపీ కార్మికుల నిరసన. ఎన్నికల్లో ఓడిన ప్రజాసేవల్లో ఉంటా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. అమ్మ ఆదర్శ స్కూల్ పనులు తొందరగా పూర్తి చేయాలి. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్. అదేవిధంగా రోడ్డు ప్రమాదంలో వ్యక్తి మృతి. ఇండ్ల నిర్మాణం స్పీడప్ చేయాలి. రిటైర్డ్ ఉద్యోగుల సమస్య పరిష్కరించాలి. నీట్ లీకేజ్ బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ కార్మికురాలు మృతి. హైదరాబాద్ కు తరలిన బీజేపీ నాయకులు. ఇందిరమ్మ ఇండ్ల కేసులో నలుగురికి జైలు. తీర్పు వెల్లడించిన జడ్జి హారిక. ఇక అక్రమ లేఅవుట్లు కబ్జాలపై ఎంక్వైరీ చేయాలి. ఇక చీఫ్ సెక్రటరీ శాంతి శాంతి కుమార్ కి వినతి పత్రం అందజేస్తున్న ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి. ఇక అదేవిధంగా సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. వెలవెలబోతున్న శ్రీరామ్ సాగర్, నీరు లేక బోసిపో బోసిపోతున్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. అదేవిధంగా పరీక్షల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు, అంగన్వాడీ టీచర్లకు శిక్షణ, ఓటమి జీర్ణించుకోలేకే ఆరోపణలు ఎంపీ ధర్మపురి అరవింద్. ఆరోగ్య యోగం యోగా చేస్తున్న ముప్పలకు చెందిన నవీన్ రెడ్డి అక్షర. ఇక జాతీయ స్థాయిలో క్రాంతి. ఇక బదిలీలకు వేలాయే. ఎన్నికల కోడ్ ముగియడంతో ట్రాన్స్ఫర్లపై చర్చ. ఆర్డీఓలు, తహసీల్దారు, డీటీలకు త్వరలో స్థానచలనం. అదేవిధంగా నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు. సార్తోనే పవర్ఫుల్, నిరంతర కరెంటుకు కేరప్ కేసీఆర్. ఇక కోతలు లేని విద్యుత్ సరఫరా, కుటీర పరిశ్రమలకు భరోసా, కరెంటు కష్టాలు తీర్చిన ఘనత గులాబీ బాసుదే. ఇరవై నాలుగు గంటల కరెంటుతో రద్దీ లేకుండా జీవనోపాధి. అదేవిధంగా చూద్దాం వేతన వేదన. ఇక మూడు నెలలుగా అందని జీతాలు, ఆర్థిక ఇబ్బందుల్లో జీపీ కార్మికులు. నిజామాబాద్ జిల్లాలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది కార్మికులు. అదేవిధంగా ఏడు కోట్ల ఎనభై లక్షల బకాయిలు, నిధులు విడుదల చేయాలని వేడుకోలు. అదేవిధంగా రోగులకు నాణ్యమైన వైద్యం అందించాలి. ఏరియా దవాఖానలో మాజీ స్పీకర్ పోచారం ఆకస్మిక తనిఖీ. ఇక బోధన్ డివిజన్ కు మళ్లీ సబ్ కలెక్టర్ హోదా. ఆర్మూర్ బాన్సువాడ డివిజన్లకు కూడా ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. బయట సూపర్, లోపల బేకార్. ఎక్కడ చూద్దాం. కుళ్ళిన మాంసం, రసాయనాల వాడకం, ప్రాణాలతో చెలగాటమాడుతున్న వైనం. ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో తేటతెల్లం. పేరు మోసిన హోటల్లోనూ అనైతిక దందా, కఠిన చర్యలు తీసుకోవడంలో తీవ్ర నిరసన. చూద్దాం ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. ఇక నిజామాబాద్ సాక్షి వార్తలు. వెలవెలబోతున్న శ్రీరామ్ శ్రీరామ్ సాగర్, నీరు లేక బోసిపోతున్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. ప్రస్తుతం ఎనభై టీఎంసీలకు పడిపోయిన నీటి నిల్వ. గత ఏడాది ఈ సమయానికి పదిహేను టీఎంసీల నీరు. ఎడారి ఎడారిని తలపిస్తున్న బ్యాక్ వాటర్ ఏరియా. వర్ష ప్రభావంతో ఎగువన మహారాష్ట్రలోని ప్రాజెక్టులు సైతం ఖాళీ. ఇక చూస్తే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో వాటర్ లేక ఎడారి ఎడారిని తలపిస్తుందని మనకు ప్రధానంగా సాక్షి దినపత్రికలో ఇచ్చింది. అదేవిధంగా ధరణి అప్లికేషన్లపై ఫోకస్ చూద్దాం ఒకసారి. ఇక కామారెడ్డి జిల్లాలో నాలుగు వేల రెండు వందల యాభై అప్లికేషన్లు పెండింగ్ లో ఉన్నాయి. ఆర్డీఓ తహసీల్దార్లకు లాగిన్తో లాగిన్తో సమస్యలకు చెక్. ఇక పెండింగ్ లో ఉన్న ధరణి అప్లికేషన్ పరిష్కారంపై కామారెడ్డి జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించింది. రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధికారులకు స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో వివిధ దశల్లో పెండింగ్ లో ఉన్న అప్లికేషన్లను ఈ నెలాఖరులోగా ఈ నెల ఆఖరులోగా క్లియర్ చేయడం చేయడంపై రెవెన్యూ ఆఫీసర్లు చర్యలు చేపట్టారు. గతంలో ధరణి ఆన్లైన్ లాగిన్ కలెక్టర్ వద్దే మాత్రమే ఉండేది. అయితే ధరణిలో ఉన్న సార సమస్యల సమస్యల వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చిన్నపాటి తప్పులని ధరణి సైట్ లో సవరించే అధికారం మండలం డివిజన్ స్థాయి డివిజన్ స్థాయి రెవెన్యూ ఆఫీసర్లకు ఉండేది కాదు. ఈ పేర్లతో తప్పు రికార్డులో భూ వివరాలు తప్పుగా ఎంట్రీ అవ్వడం, భూమి హెచ్చు తగ్గులుగా చూపడం, ప్రొవైడెడ్ ల్యాండ్ గా చూపడం లాంటి సమస్యలను సమస్యలను కోరుతూ పెద్ద సంఖ్యలో రైతుల ఆఫీసర్లకు ఫిర్యాదులు చేశారు. ఇక ప్రజావాణికి ధరణిపై ఫిర్యాదులు జిల్లా కలెక్టరేట్ లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణికి పదుల సంఖ్యలో రైతులు వచ్చి వినతులు ఇచ్చేవారు. వారాలు నెలలు తడబడి తిరిగిన ఫలితం లేకపో లేకపోయే లేకపోయేది. ఈ రికార్డులు పట్టాదారు పాస్బుక్లో ఉన్న చిన్నపాటి పొరపాటున సరిచేయడానికి కూడా రైతులు యంత్రాంగం చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక అయినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ధరణి సమస్య పరిష్కారంపై ఫోకస్ పెట్టింది. అయితే పెద్ద పెద్ద సంఖ్యలో వినతులు ఉన్న దృష్ట్యా ఆర్డీఓలు తహసీల్దార్లకు కూడా లాగిన్ ఇచ్చారు. ఇక కామారెడ్డి జిల్లాలో పరిస్థితి ఇక ధరణిలో వివిధ మోడల్స్ లో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కామారెడ్డి జిల్లాలో పెద్ద సంఖ్యలో అప్లికేషన్లు వచ్చాయి. ఇక నలభై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఒకటి ఫిర్యాదులు వస్తే ఇందులో ముప్పై మూడు వేల నాలుగు వందల యాభై ఒకటి ఫిర్యాదులు అప్లికేషన్ అప్రూవల్ గా చేశారు. వివిధ కారణాలు, సరైన పత్రాలు లేకపోవడంతో కేసు వంటి కారణాలతో ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్లను రిజెక్ట్ అయ్యాయి. ఇక పెండింగ్ లో ఉన్న వాటిలో తహసీల్దార్ స్థాయిలో నాలుగు వేల రెండు వందల యాభై, ఆర్డీఓ స్థాయిలో ఉన్న